నిర్మల్ జిల్లా రువి గ్రామానికి చెందిన రాథోడ్ నాందేవ్ గల్ఫ్ దేశం నుంచి స్వదేశానికి రప్పించాలని ఆవేదన వ్యక్తం చేశారు. సీఎం రేవంత్ రెడ్డిని వేడుకున్నారు. 10 నెలల క్రితం కుటుంబ పోషణపై బహిరేన్ వెల్లడించాడు. అయితే క్లీనింగ్ పనులు చేయటానికి అని చెప్పి అక్కడకు పంపించిన ఏజెంట్ ఎడారిలో ఒంటెలు మేపడానికి పంపిస్తున్నారని కన్నీరుగా విలపించాడు. నెలల పాటు పట్టణాలకు దూరంగా ఉంటూ ఎండను తట్టుకోలేక పలుమార్లు అనారోగ్యానికి గురయ్యానని వాపోయాడు. గత 10 నెలల నుండి వేధింపులు భరించలేక అనారోగ్యానికి గురయ్యానన్నారు. కనీసం ప్రథమ చికిత్సకు సైతం అందించడం లేదని కుటుంబ సభ్యులకు తెలిపాడు. అయితే పడరాని పాట్లు పడుతున్నా తనను తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో పాటు స్థానిక ఎమ్మెల్యే రామారావు పటేల్ ఆదుకోవాలని వేడుకున్నాడు. కుటుంబ పెద్దలేని లోటు తమను మానసికంగా వేధిస్తుందని కుటుంబ సభ్యులు ఆవేదన వ్యక్తం చేశారు. ప్రజాప్రతినిధులు స్పందించి తన భర్త స్వదేశానికి రప్పించే విధంగా సాయం చేయాలని వేడుకున్నారు.
చూడండి సార్, నా బతుకు చూడండి సార్, ఒకసారి చూడండి సార్, దండం పెట్టాను సార్, కాపాడండి సార్, కాపాడండి సార్. నా పేరు నామదే సార్, నేను ఊరు రూపీ సార్, తెలంగాణ సార్. మా ఓనర్ చాలా చిత్రహింసలు పెడుతుండే సార్, నేను తట్టుకోపోలేను సార్, నేను బతకలేను సార్. kuwait బార్డర్ దాటి ఉన్నాను సార్, సౌదీ ఎడారిలో ఉన్నాను sir. CM Revanth Reddy sir, నేను కాపాడు సార్, మీకు దండం పెడతాను సార్. మా ఎమ్మెల్యే రామారావు పటేల్ కాపాడు సార్, మీకు రుణపడి ఉంటాను సార్. ఈ ఎండ కూడా తట్టుకోలేను సార్, జ్వరం వచ్చి వారం రోజులు అయిపోయింది సార్, నాకు హాస్పిటల్ కూడా చూపిస్తలేదు సార్. ఎక్కడికి ఏడారి నుంచి బయట తీసేయండి సార్, మీకు దండం పెడతాను సార్, నన్ను కాపాడండి సార్, లేకపోతే ఆత్మహత్య చేసుకొని చచ్చిపోతాను సార్ ఈ బాధలకు సార్.